హాయ్, హలో, నమస్తే, welcome to our channel Ragadeepthi allrounder. నేను మీ రాగదీప్తి. ఈరోజు మనము బెండకాయ బజ్జీ ఎలా తయారు చేసుకోవాలో చూద్దామండి. రాయలసీమలో దీన్ని బెండకాయ బజ్జీ అంటారు, కొంతమంది బెండకాయ పుల్లగూర అని కూడా అంటారు. సో ఇది నోటికి రుచిగా కారం కారంగా చాలా బాగుంటుందన్నమాట. సో ఈ రెసిపీ ఎలా ట్రై చేయాలో చూద్దాము. ముందుగా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే, ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళు ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. అండ్ మీలో ఎవరికైనా ఈ బెండకాయ బజ్జీ తెలుసుంటే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. నేను చెప్పే ప్రాసెస్ మీరు చేసే ప్రాసెస్ ఒకటేనా లేదా అని చూసి ఒకవేళ డిఫరెంట్గా ఉంటే ఇలా ట్రై చేయండి, సూపర్ టేస్టీగా ఉంటుంది. చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది కదా, ఇంకెందుకు ఆలస్యం, రెడీ చేసుకుందాం పదండి. ముందుగా బెండకాయలు బాగా వాష్ చేసుకొని ఇలా చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని ఒక తప్పిల్లోకి వేసుకున్నానండి. సో ఇవి టూ ఫిఫ్టీ గ్రామ్స్ వరకు ఉంటాయి బెండకాయలు. దీనికి కారానికి సరిపడా పచ్చిమిర్చిని ఇలా కట్ చేసి వేసుకొని, బాగా పండిన ఒక నాలుగు టొమాటోస్ని ఇలా కట్ చేసి వేసుకొని, టొమాటోస్ ఎక్కువ వేస్తే బాగుంటుంది టేస్ట్. తర్వాత ఇప్పుడు ఈ పుల్లగూర మొత్తానికి సరిపడా సాల్ట్ ఇక్కడే వేస్తున్నా, రాళ్ళుప్పు వేస్తున్నాము. తర్వాత కొద్దిగా పసుపు వేసి ఒక గ్లాస్ వాటర్ వేయండి, సరిపోతుంది. జస్ట్ ఆ బెండకాయలు మగ్గాలన్నమాట, అందుకే మరీ ఎక్కువగా వాటర్ వేయకండి. ఒక గ్లాస్ టీ గ్లాస్ అని అయితే సరిపోతుంది. సో ఈ టీ గ్లాస్ వాటర్ వేసేసి స్టవ్ మీద పెట్టేసి దీన్ని బాగా మగ్గనివ్వండి. సో మనం పోసిన వన్ గ్లాస్ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోవాలన్నమాట. అప్పుడు మనకు బెండకాయ అనేది బాగా మెత్తగా ఉడుకుతుంది. సో ఇంకెందుకు ఆలస్యం, మీరు ట్రై చేయండి. జస్ట్ ఒక టెన్ మినిట్స్లో అయిపోయే ప్రాసెస్ అండి. సో స్టార్ట్ అవుతుంది కదా బాయిల్ అయ్యేది, ఇంకా మనకు వాటర్ అనేది ఎవాపరేట్ అయిపోవాలి. సో ఈ బెండకాయ బజ్జీ రైస్లోకైనా రోటీస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుందండి. సో మీకు నచ్చితే మీరు ట్రై చేయండి. బెండకాయలో మన ఛానల్లో రెసిపీస్ ఉన్నాయండి, బెండకాయ చట్నీ, బెండకాయ వేపుడు, ఇంకా చాలా ఉన్నాయి. సో ఒకసారి చెక్అవుట్ చేయండి. సో చూడండి, ఇంకొద్ది వాటర్ ఉన్నాయి, అవి కూడా ఎవాపరేట్ అయిపోవాలన్నమాట. సో ఎవాపరేట్ అయిపోయిన తర్వాత మనం బెండకాయ ఉడికిందో లేదో చూద్దాము. సో చూడండి, ఇప్పుడు వాటర్ అంతా ఎంత ఎవాపరేట్ అయిపోయింది కదా. సో అందుకని ఒక పీస్ తీసుకొని టెస్ట్ చేస్తున్నా. సో చూడండి, ఇలా అంటేనే బాగా స్మాష్ అయిపోతుంది, అంతే బెండకాయ బాగా ఉడికిపోయింది. ఒక టీ గ్లాస్ వాటరే పోసాను, బాగా ఉడికిపోయింది. సో ఇప్పుడు దీన్ని పప్పు గిత్తితో ఇలా జస్ట్ రుద్దండి, పూర్తి మెత్తగా రుద్దకండి. జస్ట్ మనకైతే ఆ బెండకాయ, టొమాటో, పచ్చిమిర్చి అనేది తగులుతూ ఉండాలి మధ్య మధ్యలో. సో అందుకనే పూర్తి పేస్ట్ అయ్యేలాగా ఎనపకూడదనమాట. సో లైట్ లైట్గా పలుకులుగా ఉంటేనే ఈ బెండ బెండకాయ బజ్జీ లేదా బెండకాయ పుల్లగూర అనేది బాగుంటుంది అనమాట. సో చూడండి, పూర్తి మెత్తగా రుద్దలేదు. సో ఇలా ఉండాలన్నమాట. ఇలా ఉంటేనే మనకు ఈ పుల్లగూర అనేది టేస్ట్. పూర్తి మెత్తగా అయిపోయి చేసామంటే చట్నీలాగా ఉంటుంది, అలా అస్సలు బాగుండదండి. ఇలానే కొద్దిగా రుద్దుకోండి, సరిపోతుంది. ఇప్పుడు దీనికి తాలింపు వేయాలి. సో అందుకని స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టి ఒక ఫోర్ టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసి, ఆయిల్ బాగా హీటెక్కిన తర్వాత వెల్లుల్లి రెబ్బలు వేయండి. అవి కొద్దిగా వేగిన తర్వాత ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ఆవాలు జీలకర్ర వేయండి. తర్వాత కొద్దిగా కరివేపాకు, ఒక ఎండుమిరపకాయలు అలా కట్ చేసి వేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేయండి. ఉడికించేటప్పుడు కొద్దిగా వేసాను, తర్వాత ఇక్కడ తాలింపులో కూడా వేసాము. ఇలా తాలింపు అంతా బాగా వేగిన తర్వాత ఇప్పుడు ఈ తర్వాత అంతా ఈ తప్పిలో ఎనుపుకున్నాం కదా బజ్జీ, ఆ బజ్జీలోకి వేసి బాగా మిక్స్ చేసుకుంటే మన టేస్టీ అయిన బెండకాయ బజ్జీ అనేది రెడీ అయిపోతుంది అనమాట. మనం ఉడికించేటప్పుడే పసుపు వేసాం కదా, ఒకవేళ మీరు తిరువాతలో వేయకూడదు అని అనుకున్నప్పుడు ఉడికించేటప్పుడే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసుకోండి. నేనైతే ఒక కాల్ టేబుల్ స్పూన్ ఉడికేటప్పుడు వేసాను అండ్ తాలింపులో ఒక call tablespoon, so overall four half tablespoon పసుపు వేసాను అంతే అండి. సో చూడండి, చూస్తుంటే నోరూరిపోతుంది కదా. దీన్ని దేంట్లోకైనా సర్వ్ చేసుకోవచ్చు. మేమైతే వేడివేడిగా రాగి ముద్ద చేసుకున్నామండి. దీంతో పాటు రాగి ముద్ద ఈ బెండకాయ బజ్జీ కాంబినేషన్ చాలా సూపర్గా ఉంటుంది. మీరు ట్రై చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please like, share and subscribe to my channel Ragadeepthi allrounder. Thank you so much for watching this.